ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లాలో నలభై పర్సెంట్ కన్నా ఎక్కువ ప్రొక్యూర్మెంట్ ప్రభుత్వం చేయలే. పూర్తిగా ఈ ప్రొక్యూర్మెంట్లో ప్రభుత్వం వైఫల్యం చెందింది. దీనికి వ్యవసాయ శాఖ మంత్రి బాధ్యుడు కనుక ఆయన రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నలభై పర్సెంట్ ఎక్కడ చూస్తే అక్కడ వడ్లు వర్షంతో తడిచిపోయినాయి. పది పన్నెండు రోజుల నుంచి ప్రొక్యూర్మెంట్ సెంటర్కు రైతులు వడ్లు తెచ్చిండ్రు. పాపం దినమంతా ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు బార్దాన్ని ఇస్తలేరు. బార్దాన్ని ఇచ్చిన వాళ్ళకు కాంట పెడతలేరు. కాంట పెట్టిన వాళ్ళకు లారీలు వస్తలేవు. ఎవరైతే కమిషన్లు ఇస్తారో రైస్ మిల్లర్ తరఫు నుండో లేకుంటే ఎక్కడి నుంచో వాళ్ళ కమిషన్లు అందితే వాళ్ళకి అన్నీ దొరుకుతున్నాయి. రైతు గోస, రైతు బాగుంటే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉంటే మన కడుపు నిండుతుంది. ఇవాళ భరోసా లేదు అంటే రైతు. కానీ ఎలక్షన్లో మాత్రం రైతు మేము అది చేస్తాం ఇది చేస్తామని గొప్పలు గొప్పలు చెప్పి ముందు కనీసము రైతుకు పంట పండించిన దానికి ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తే ఇప్పటి వరకు చేయలే. అది చేసిన పెట్టుబడి అయినా కానీ వాపసు వచ్చే అవకాశం ఉంటుంది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడున్న ఎఫ్సిఐ కానీ సివిల్ సప్లై వాళ్ళకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఇక్కడి వడ్లని రాబోయే రెండు మూడు రోజుల్లో మొత్తం, ఎందుకంటే వాతావరణ శాఖ మళ్ళీ వర్షాలు పడే సూచనలు నేను చెప్తా ఉన్నారు, వెంటనే మీరు ఈ కాంటా పెట్టి ఇక్కడ నుంచి తరలించాలా. మీరు.